మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. హాయ్ సార్, నమస్తే. సార్, ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా వింటుంది కనకధారా స్తోత్రం.
అవును,
అసలు దాని విశిష్టత, దానివల్ల వచ్చే ఫలితాలు ఏంటో తెలియజేస్తారా?
తెలియజేస్తాను. కనకధారా స్తోత్రం శంకర్ భగవత్ భగవత్పాదాచార్యుల కృతం అది. శంకర్ల వారి గురించి, శంకర్ల వారు ప్రసాదించిన చెప్పేటప్పుడు శంకర్ల వారి గురించి కూడా కొంత తెలుసుకోవాలి.
అవును.
అది మన ధర్మం. అది శంకర్ల వారు కేరళ రాష్ట్రంలో పూర్ణానదికి దగ్గరలో కాలడి అనే గ్రామం ఉన్నది. ఆ గ్రామంలో శివగురువు ఆర్యాంబ అనే ఉత్తమ నంబూద్రి బ్రాహ్మణ కుటుంబానికి చెందినవారు.
ఓకే.
వారికి చాలా కాలంగా సంతానం లేక వాళ్ళు దైవాన్ని కోరుకున్నారు. కొంతకాలానికి ఆ దంపతులకు మన శంకరాచార్యులు గారు జన్మించారు.
ఓకే.
అది ఆయనది. శంకర్ల వారిది శంకర్ల వారు గొప్ప వ్యక్తి, కలియుగ దైవము అనా అనటానికి కారణాలు కూడా ఉన్నాయి. కొన్ని అనుభూతులు పొందితే కానీ ఒక సత్యాన్ని మనం ఒప్పుకోం. హ్యూమన్ ఎవరైనా సరే, మానవుడు.
అవును.
శంకర్ల వారు ఒకసారి తల్లి అనారోగ్యంతో ఉండి నిత్యం అమ్మవారికి నివేదన అర్పిస్తూ ఉండేది. ఒకరోజు అనారోగ్య కారణాల వల్ల శంకర్ల వారిని పంపించింది. శంకర్ల వారు పాలు తీసుకుని వెళ్ళి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి కూర్చున్నారు. అవి ఆ రోజు పెట్టినవి పెట్టినట్టే ఉన్నాయట. పెట్టినవి పెట్టినట్టు ఉంటే అమ్మవారు నేను నేను పెట్టినవి స్వీకరించలేదు అనే బాధతో దుఃఖిస్తూ కూర్చున్నారట. దుఃఖిస్తూ కూర్చుంటే ఒక వన్ మినిట్కి ఆ అమ్మవారు అందులో ఏ పాలు పాలు మొత్తం హారగించింది.
ఓకే.
చూసేటప్పటికి అక్కడ ఏమీ లేవు. మరల మళ్ళీ దుఃఖిస్తున్నాడట, నాకేమి పలహారం కింద మిగల్చలేదు, మొత్తం స్వీకరించింది. మళ్ళీ ఒక ఆ సగం పాలు అందులో వచ్చేటట్టుగా ప్రసాదించిందట అమ్మవారు. అప్పటి నుండి అలాంటి అనేకమైన అనుభూతులు, అనేకమైన మెరాకిల్స్తో కలియుగ దైవంగా శంకర్ల వారు, భగవత్పాద పాదుల వారు అనేది మనం నమ్మటానికి, అంగీకరిస్తానికి కారణాలు.
కాదు.
కనకధారా స్తోత్రం నిష్ఠా నియమాలతో ఉదయం అంటే బ్రహ్మముహూర్తం మంచిది, నాలుగు టు ఐదు గంటల మధ్యలో పూజా మందిరం అలంకరణ చేసుకుని పరిశుభ్రతతో ఉండి చక్కెర పొంగలి కానీ ఒక తేనె కానీ, అది లేకపోతే తేనె సరే నైవేద్యంగా పెట్టి
ఉమ్. ఉమ్.
ఉసిరికాయని పెట్టి కనకధార స్తవం చదవాలి. అది శంకర్ల వారికి అది ఫలించాలి అంటే ఉసిరికాయ ఎందుకు పెట్టాలి అనేది ఇప్పుడున్న మనం వచ్చే సందేహం.
ఓకే. ఉమ్. అవును, ఎందుకు పెట్టాలి? ఉమ్.
శంకర్ల వారు భిక్షాటనకు వెళ్తూ భవతి భిక్షాందేహి అని ఒక అని వెళ్తూ ఆయన భిక్షాటనం చేస్తూ జీవించేవారు.
ఉమ్.
భవతి భిక్షాందేహి అని ఒక ఒక కుటుంబం దగ్గరికి వెళ్ళి, ఒక గుమ్మం దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు ఆ లోపల నుండి ఒక స్త్రీ బయటకు వచ్చి, మేము నిర్భాగ్యులము, మేము కడు భేదవారము, మా ఇంటి యజమాని ఆయన కూడా ధనార్జనకే బయటికి వెళ్ళారు, నా దగ్గర ఏమీ లేదు నీకు పెట్టడానికని సమాధానం చెప్పింది.
బయటికి వెళ్ళారు. ఓకే. ఉమ్. ఉమ్.
సమాధానం చెప్పి వెళ్ళిపోతుంది. అంటే మరలా శంకర్ల వారు నీ దగ్గర ఏది ఉంటే అది పెట్టండి అని మళ్ళీ రిపీట్ చేసి అడిగారంట శంకర్ల వారు.
ఉమ్.
అప్పుడు నా దగ్గర ఏమీ లేదు అన్నంట. శంకర్ల వారు చూస్తున్నారట అక్కడ ఉసిరికాయల చెట్టు.
ఉమ్. ఓకే.
అప్పుడు ఆమె ఆ ఉసిరికాయ ఒకటి తీసుకొచ్చి వేసింది.
ఉమ్.
ఆమె ఇట్లా వేస్తూ ఉండగానే ఇంట్లో బంగారపు ఉసిరికాయల వర్షం కురిసిందట.
ఉమ్. ఓ ఓకే.
ఆ ఉసిరికాయ వేసి కడు భేద కుటుంబం అని చెప్పినప్పుడు అది కూడా ఉచ్చరించిన విధానము చాలా అంటే శంకర్ల వారి లిటరేచర్ మొత్తం యాజ్ it ఈజ్గా వస్తుంది.
ఉమ్.
కనకధారా స్తవం అయినా సరే ఏదైనా సరే అది యాజ్ it is Shankara భగవత్పాదుల కృతం అయితేనే బాగా ఫలించుద్ది. కొన్ని అక్షరాలు మారవు, లిటరేచర్ కరెక్ట్గా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అందులో శంకరాచార్యులు గారు కోపోద్రిక్తంగా అంటే ఉద్రేకంగా, కోపం కాదు అది వేరు, కోపం అంటే వేరు, ఉద్రేకంగా ఆ మీద ఉన్న సానుభూతితో దైవం మీద ఉద్రేకంతో స్మరించారట.
ఉమ్. ఓకే.
ఆ విధానం కూడా దాంట్లో విశ్లేషించారన్నమాట.
ఉమ్.
అది కనకధారా స్తోత్రం కానీ చదివినట్లయితే అప్పుల బాధల నుండి,
ఉమ్. ఉమ్.
ఆర్థిక ఇబ్బందుల నుండి, అనేకమైన సమస్యల నుంచి బయటపడటం అనేది అది సత్యం.
ఓకే. ఉమ్.
అది నిష్ఠా నియమాలతో తెల్లవారుజామున నాలుగు టు ఐదు గంటల మధ్యకాలంలో కానీ ఆ కనకధారా స్తవం స్తోత్రం పఠించి కానీ పూజా విధానంగా చేసుకుంటే ఏ కుటుంబంలో అయినా సరే అది ప్రతిరోజు వరుసగా తొమ్మిది రోజులు కానీ చదివితే మంచి ఫలిపిస్తుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
అసలు ఇది అస సాధ్యము అసాధ్యము అనేది లేదు దీనికి, అది పొందుతారు అన్నమాట కనకధార.
ఓకే. లేదు. ఉమ్.
దీనికి ఇది ప్రథమంగా అంటే వందే వందారు మందార అని స్టార్ట్ అవుతుంది.
ఉమ్.
చివరిది అంటే అది స్టార్టింగ్. అంగం అరేక పోషణ మాష అంగం అరేహక పోషణ మాశ్రయంతి భృంగాంగనే మముకళాభరణం తమాలం అట్లా వస్తుంది.
ఉమ్.
లాస్ట్ది స్తువంతి ఏ స్తుతిభిరం మూభిర నొహం త్రయం అని లాస్ట్ది వస్తుంది.
ఉమ్.
ఇప్పుడు మన కొద్ది కాల వ్యవధి కొద్దిదే కాబట్టి అది మొత్తం మనం చదివి వినిపించేదానికన్నా శంకర్లో శంకర్లో భగవత్పాదుల కృతంగా లభించే లిటరేచర్లు దొరుకుతాయి బుక్స్.
ఓకే. ఉమ్.
అది చదివి పూజా విధానం చేసుకుని అప్పుల బాధల నుంచి కానీ, ఆర్థిక సమస్యల నుంచి కానీ, ఆర్థికపరమైన భాగ్యపరమైన ఏదైనా సాధ్యమే.
ఉమ్. ఉమ్.
అది తొమ్మిది రోజులు పఠించినట్టయితే ప్రతిరోజు ఒక ఉసిరికాయని నైవేద్యంగాను, స్వీటు దాంతోపాటు స్వీట్ ఒక తేనె కానీ లేకపోతే చక్కెర పొంగలి కానీ పెట్టి కానీ పట్టిస్తే ఆ కుటుంబం ఆర్థిక బాధల నుంచి బయటపడటం అనేది సత్యం.
ఉమ్. ఉమ్.
అది అనుష్ఠానం పొందిన వారు అందరూ అంగీకరించే సత్యం.
ఉమ్. అంటే ఒక ఉదయం కుదరలేని వాళ్ళు ఈ తొమ్మిది రోజులు కాకుండా సాయంత్రం కూడా చేసుకోవచ్చు అంటారా?
సాయంత్రానికన్నా కూడా ఇక ఈవినింగ్ సూర్య అస్తమయం తర్వాత చేయటం కరెక్ట్. మళ్ళీ సాయంత్రం అంటే సూర్యాస్తమయం తర్వాత చేసుకోవచ్చు మళ్ళీ అది.
ఉమ్, ఉమ్.
కానీ ప్ర ఎక్కువ ప్రాధాన్యత ఉదయం నాలుగు టు ఐదు మంచి ఫలాన్ని ఇస్తారు.
ఓకే. ఉమ్. ఇస్తాయి.
అది తొమ్మిది రోజులు చేస్తే మంచి ఫలం ఇస్తుంది.
ఓకే. అలా తొమ్మిది రోజులు చేసుకుంటే సరి ఉమ్.
వాళ్ళు ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు.
బయటపడతారు. ఓకే గురుగారు, దాని విశిష్టత గురించి చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.